ఎలా ఉంది? ఏం నచ్చింది మీకు మూవీలో?
సాంగ్స్ బాగున్నాయి, మూవీ తీయడం కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. సాయి పల్లవి యాక్టింగ్ ఎలా ఉంది?
సాయి పల్లవి యాక్టింగ్ కంటే Naga Chaitanya యాక్టింగ్ చాలా బాగుంది.
అవునా? సాయి పల్లవి చాలా బాగా యాక్ట్ చేస్తారో తెలుసు.
ఆ, చాలా బాగా యాక్ట్ చేస్తారు కానీ రొటీన్ అయిపోయింది కదా.
అవునా? డిఫరెంట్ అంటే నాగ చైతన్యకి ముందు ఇప్పుడు డిఫరెంట్ ఏముంది?
మూవీ చాలా బాగుంది. ఆ రగడ్ లుక్ అనేది చాలా బాగా చూపించారు. అంటే ఆ కోస్టల్ ఏరియా లుక్ కానీ సాంగ్స్ కానీ చాలా బాగుంది. రియల్ స్టోరీ అన్ని సాంగ్స్ బాగున్నాయి.
ఏ సాంగ్ నచ్చింది? ఇందులో డాన్స్ ఉందా సాయి పల్లవి?
ఆ డాన్స్ చాలా బాగుంది.
సాంగ్స్ ఉన్నాయి.
సార్ మీరు చూసారా?
శివుని చూసిన, మార్నింగ్ మార్నింగ్ చూసిన.
మూవీ చూసారా? మార్నింగ్ చూసారా? ఏం నచ్చింది మూవీలో?
శివ్ శివుని పాట ఉంటుంది ఒకటి.
ఇద్దరు కాంబినేషన్ బాగుందా?
అంశం చాలా ఎప్పటికి బాగానే ఉంటుంది ఇద్దరు.
అందులో మీకు ఏం నచ్చింది సార్?
ఫస్ట్ సాయిపల్లి యాక్టింగ్ బాగుంది.
సాయి పల్లవి
మన నార్మల్ గా ఊళ్ళలో ఎట్లా ఉంటాము పిల్లలు అలా.
పద్ధతి లాగా.
సాయిపల్లి ఎప్పటికీ పద్ధతిలో ఉంటుంది.
Thank you thank you so much. ఎలా ఉంది మూవీ?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఏం నచ్చింది అందులో?
సాయి పల్లవి నచ్చింది.
సాయి పల్లవి నచ్చిందా? తన కోసం వచ్చారు మూవీ.
అది ఆమె నుంచి వచ్చిన ఇచ్చి పడేసింది.
డాన్స్ ఎలా ఉంది సాయి పల్లవి? సూపరా?
సినిమా కూడా మంచిగా ఉంది, చాలా బాగుంది.
స్టోరీ ఎలా ఉంది అసలు?
స్టోరీ రియల్ స్టోరీ అంట కదా, కాకపోతే ఫైటింగ్ గిటింగ్ లానే ఫిక్షనల్ అయ్యేది అంతే.
అండ్ ఇండియన్ ఇండియన్ మ్యాప్ ఆర్మీకి సంబంధించి ఇచ్చారు, అది ఎలా ఉంది?
ఆర్మీకి సంబంధించి కాదు, పోలీస్ బ్యాక్గ్రౌండ్ కరాచీలో జైల్లో సంబంధించి అక్కడ ఇరుక్కున్న వాళ్ళు ఎట్లా రిలీజ్ చేయాలని చెప్పి పెట్టడానికి అది మూవీ అంతే.
ఓకే, సాయి పల్లవి చూసి ఎంజాయ్ చేశారా మూవీ అంతా?
సాయి పల్లవి బాగుంటుంది, ఏముంది.
ఇంకా ఏం నచ్చింది సాంగ్స్?
నా చేతన బాగా చేసిండు అంతే, బాగుంది, చాలా బాగుంది.
ఓకే, యాక్టింగ్ బాగుంది. ఏమైనా చేంజ్ అనిపించిందా Naga Chaitanya?
చేంజ్ అనిపిస్తుంది, బాగా చేసిండు.
సార్ చెప్పండి మీరు కూడా, ఎలా ఉంది మూవీ?
నేను పాట కోసం సాయిపల్లవి కోసం నీ కోసం
ఏ సాంగ్? ఆ సాంగ్ కోసం సార్ బుజ్జితల్లి
బుద్ధి తల్లి.
చాలా బాగుంది, మంచి.
చాలా బాగుందా?
ఆ, చాలా బాగుంది.
సో అందరు చూడొచ్చా మూవీ?
ఆ, చూడొచ్చు, ఏమంత లేదు, అందరు చూడొచ్చు, అన్ని మంచి చూడొచ్చు.
బాగుంది.
బాగుందా? అంటే ఏది నచ్చింది మీకు అందులో మూవీలో? సాంగ్స్, డాన్స్ ఏమి నచ్చాయి?
సాంగ్స్ సాంగ్స్
ఏం నచ్చింది మీకు? సాంగ్స్ నచ్చింది. ఎంజాయ్ చేస్తారా movie?
ఆ చేసాం.
Full enjoy. Thank you. ఎలా ఉంది సాయి పల్లవి యాక్టింగ్?
బాగుంది బాగుంది బాగానే బాగానే ఉంది.
ఎలా ఉంది? ఎలా ఉంది సార్ మూవీ? సాయి పల్లవి యాక్టింగ్ బాగుందా? అంటే సాంగ్స్ అవి బాగున్నాయా?
చాలా బాగుంది.
ఓకే, ఫ్యామిలీతో వచ్చారా సార్? ఎంజాయ్ చేశారా ఫుల్?
ఫుల్ ఫుల్
అంటే ఎలా ఉంది అసలు మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది సినిమా. చూడ స్టోరీ కానీ నాగ Naga Chaitanya యాక్టింగ్ కానీ అంతా సూపర్ ఉంది, బాగుంది.
ఓకే ఓకే, ఫుల్ ఎంజాయ్ అన్నమాట.
ఫుల్ చాలా.
Thank you thank you sir. Movie చూసారా?
ఆ, బాగుంది, సూపర్ ఉంది.
ఎలా ఉంది మూవీ? సాయి పల్లవి యాక్టింగ్ ఎలా ఉంది? సూపర్ ఉంది. సాంగ్స్
సాంగ్స్ హైలైట్ ఉన్నాయి.
అంటే స్టోరీ వైజ్ ఎలా ఉంది అసలు?
స్టోరీ వైజ్ కొంచెం లాగ్, లైట్ గా లాగ్ ఉంది, కాకపోతే సినిమా మొత్తం సూపర్ ఉంది.
ఓకే ఓకే, అంటే ఆర్మీ ఎక్కువ రిలేటెడ్ ఉంది కదా, అంటే అది స్టోరీ ఎలా ఉంది?
ఆర్మీ అంత ఏం లేదు, కొంచెమే ఉంది. ఆర్మీ అంత ఏం లేదు. వీళ్ళు ఫిషర్ మ్యాన్స్ కాబట్టి సినిమా చెప్తే మళ్ళీ చూసే వాళ్ళకి బ- వీళ్ళు ఫిషర్ మ్యాన్స్ అని చెప్పేసి బార్డర్ దాటి వెళ్ళిపోతారు.
నార్మల్గా చెప్పండి జస్ట్.
అక్కడ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు పట్టేసుకుంటారు. ఇక అది స్టోరీ.
సాయి పల్లవి యాక్టింగ్ అయితే ఇంకెలా ఉంది?
అది సూపర్. సాయి పల్లవి యాక్టింగ్. ఆమె కోసమే వచ్చినాం సినిమాకి.
డాన్స్ డాన్స్ అనిపించిందా?
డాన్స్ మాత్రం ఒక సాంగ్ అయితే హైలైట్ ఉంటది.
ఏ సాంగ్?
అది శివరాత్రికి లైక్ సాంగ్ ఉంటది ఒకటి, ఆ సాంగ్ అయితే సూపర్ ఉంటది.
ఓకే, హైలైట్.
అవును అవును, Worth.
ఫుల్ ఎంజాయ్ చేశారా? Okay, thank you. ఎలా ఉంది మూవీ?
అవును, చాలా బాగుంది.
ఏం నచ్చింది సార్?
ఆ మూవీలో లవ్ స్టోరీ నచ్చింది.
ఓకే, సాయి పల్లవి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ సాయి పల్లవి యాక్టింగ్ చాలా బాగుంది.
సరే, కొంచెం ఆ, అన్ని సినిమాల కంటే ఈ సినిమాలో Naga Chaitanya గారి యాక్టింగ్ కానీ సాయి పల్లవి గారి యాక్టింగ్ కానీ చాలా బాగా నచ్చింది. స్టోరీ బాగుంది.
ఇండియన్ గురించి ఫ్లాగ్ పెట్టారు.
ఇండియన్ ఫ్లాగ్ గురించి చాలా ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ మెసేజ్ ఉంది. ఆ, చూడొచ్చు.
చూడొచ్చా?
ఆ, చూడొచ్చు.
డాన్స్ ఎలా ఉంది సాయి పల్లవి?
సాయి పల్లవి గారి డాన్సింగ్ అలాంటి సాంగ్స్ ఏం లేవు. ఆ, బాగుంది overall గా.
బాగుంది. ఎంజాయ్ చేశారా?
ఆ, చాలా ఎంజాయ్ చేసాం.
Thank you.
Okay.